హలో అందరికీ, welcome to Glory Prathibha Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఆలూ కర్రీ అండి. సో సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానికి కావాల్సిన పదార్థాలు అయితే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, ఆలు ముక్కలు, టమాటో ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. మనం ఇవన్నీ ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ముందు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత దీంట్లోనే శనగపప్పు కొంచెం, మినపప్పు కొంచెం వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో దొండకాయ ఎప్పుడు ఒక్కటే కాకుండా ఇలా ఆలు కూడా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. సో ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పోపులో కలిసే విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సో ఎప్పుడైనా మీకు దొండకాయలు కొన్ని ఉన్నప్పుడు ఇలా ఆలు వేసి చేసుకోండి, కర్రీ ఎక్కువగా ఉంటుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. కొద్దిసేపు మూత పెట్టి మగ్గిన తర్వాత మరొకసారి అడుగు మాడకుండా దొండకాయలు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలిపేసుకొని పోపులో మంచిగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. రెండు కొద్దిసేపు మూత పెట్టి మగ్గివ్వాలన్నమాట. మరి కొద్దిసేపటికి అడుగు మాడకుండా అందులో నుంచి ఆల్రెడీ వాటర్ వచ్చేస్తాయండి కొన్ని బయటికి. సో ఆ వాటర్లోనే కొంచెం మగ్గిపోతూ ఉంటుంది ఆలు దొండకాయ రెండు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని దానిపైనే ఒక టీ స్పూన్ కారము, మీరు ఎంత కారం తింటారో అంత వేసుకొని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి టమాటోస్ని బాగా మెత్తబడనివ్వాలి. ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత ముందు టమాటోస్ బాగా కలిపేసుకొని దాని తర్వాత కర్రీ మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా అడుగు మాడకుండా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. దీంట్లోనే ఒక చిన్న గ్లాస్తో కొన్ని వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకొని కలుపుకొని ఒక 2 to 5 minutes మగ్గిస్తే ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఎక్కువ వాటర్ వేస్తే వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట కర్రీ. సో కొంచెం చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపి 2 to 5 minutes మూత పెట్టి మగ్గిస్తే కర్రీ అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకుంటే ఈజీగా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, కొత్తిమీర వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుందండి. సో చూసారు కదా అండి, సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్స్ అని ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తుందండి. సో చూసారు కదా, సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఎక్కువ మసాలాలతో కాకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ట్రై కూడా చేయండి. So thanks for watching. Subscribe my channel.